మరి ఆనాడు మరి ఏదైతే writ petitions number 28422, 28479, 28440, 28467 of 2023 ఈ 4 పిటిషన్లు వేసి మరి ఆ రోజు చైర్మన్ ఎన్నిక కాకుండా నిలుపుదల చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ రిట్ పిటిషన్స్ అన్నీ కూడా హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. మరి ఈరోజు రాజ్యాంగబద్ధంగా వేసిన ఏదైతే వక్ఫ్ బోర్డ్ ఏదైతే కమిటీ ఉందో దానికి 5 ఏళ్ల కాలపరిమితి ఉంటుంది. అంటే 2023లో దానికి ఈ కమిటీ వేస్తే దీనికి 5 ఏళ్ళు అనగా 23, 24, 25, 26, 27, 28, 28 వరకు మరి దీనికి కాలపరిమితి ఉంటుంది. మరి ఈరోజు వాళ్ళకు అవకాశం ఇవ్వకోకుండా ఈరోజు రాజకీయ పరంగా ఆలోచన చేసి మరి తన అనుయాయులను మరి ఆ వక్ఫ్ బోర్డులో నియమించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో మరి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ఈరోజు ఆ GOMS number 47ని ఉపసంహరించుకొని భవిష్యత్తులో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ అనుయాయులను మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మరి దీంట్లో నియమించి భవిష్యత్తులో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులను దురాక్రమణకు చేయాలి, అవన్నీ కూడా హస్తగతం చేసుకోవాలి అనే ఒక దురాలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ రకంగా ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన జీవోలో ఏం చెప్తారంటే, In this reference forth cited above, the Chief Executive Officer of AP State Waqf Board Vijayawada brought to the government attention the prolonged non-functioning of the board and the pendency of writ petitions questioning the legality of GOMS number 47 to resolve the litigations and prevent an administration vacuum. ఏదైతే ఈ ప్రొలాంగ్ ఏదైతే వాళ్ళు వేసిన రిట్ పిటిషన్ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల మరి ఈరోజు బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి ఏదైతే ఆ గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ని పూడ్చేదానికోసం మాత్రమే మరి ఈరోజు ఈ జీవోను విత్డ్రా చేసుకోవడం జరిగిందని చెప్పి మరి వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నేను ఒకటే ఈ మీడియా ముఖ్యంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ రిట్ పిటిషన్స్ వేసింది ఎవరు? మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా? మరి ఈరోజు మీకు ఈ వక్ఫ్ బోర్డు స్మూత్గా ఫంక్షనింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా జరగాలి అంటే మీ యొక్క కార్యకర్తలను పిలిపించి వాళ్ళ ద్వారా ఆ రిట్ పిటిషన్స్ను ఉపసంహరించుకుంటే మరి ఆ బోర్డు పనిచేస్తుందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది.
మరి ఇదే కాకుండా గతంలో కూడా, ఇదేం కొత్తది కాదు, గతంలో కూడా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎప్పుడు? 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు నేను కూడా శాసనసభ్యుడిగా మొదటిసారిగా నేను కూడా గెలవడం జరిగింది. మరి 2014 నుంచి 2018 13/3 వరకు ఎక్కడ కూడా బోర్డు వేయలేదు. అంటే 14, 15, 16, 17 నాలుగేళ్లు ఎక్కడ బోర్డు నియమించలేదు. ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మరి వాళ్ళు నాలుగేళ్లు మరి వక్ఫ్ బోర్డుని నడిపిన ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. వక్ఫ్ బోర్డు నియమించాలని చట్టంలో ఉన్నా కూడా దాన్ని అతిక్రమించి ఆ వక్ఫ్ బోర్డుని కూడా నియమించుకోకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ ద్వారా నాలుగేళ్లు కాలయాపన చేయడం జరిగింది. మరి ఆనాడు కూడా 13/3/2018లో మరి ఆ రోజు మరి వక్ఫ్ బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. మరి ఆనాడు 2018లో వాళ్ళు రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి 2018 నుంచి 5 ఏళ్ల కాలపరిమితి ఉంటుంది. అంటే 2018 నుంచి 19, 20, 21, 22, 23, 23 వరకు మరి దాని కాలపరిమితి ఉంటుంది. మరి 2019లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 2019లో YSR Congress Party ఘన విజయం సాధించింది. మరి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. నేను కూడా రెండవసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఆనాడు మేము ఈ జీవోని ఉపసంహరించలేదే. మరి వాళ్ళు ఏదైతే బోర్డుని నియమించారో మరి ఆ బోర్డుని కొనసాగిస్తూ మరి ఆ రోజు ఏదైతే ఆ బోర్డులో ఉన్న వేకెన్సీస్ అంటే ఒక ఆ రోజు చైర్మన్గా ఉన్న జలీల్ ఖాన్ ఎన్నికలైపోయిన తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత మరి చైర్మన్కు రిజైన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా అమీర్ బాబు గారు మరి ఆయనకి స్టేట్ డైరెక్టర్గా ఇస్తే మరి ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేయకోకుండా మరి ఆయన రిజిగ్నేషన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఒక ఎక్స్ఎంపీ సైఫుల్లా గారు కూడా మరి ఆయనకు ఆ రోజు డైరెక్టర్గా ఇస్తే మరి ఆయన కూడా రిజైన్ చేయడం జరిగింది. మరి ఆ ముగ్గురు ఏదైతే రిజైన్ చేసి వేకెన్సీస్ ఉన్నాయో మరి అదే కాకుండా ఇంకొక రెండు, ఒక సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్స్ రూపంలో మరి సామాన్యమైన ప్రజల్ని వాళ్ళు ఆ బోర్డులో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఎంక్వైరీ వేసి మరి వాళ్ళు సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్సా కాదా అని చెప్పి మరి ఒక కమిటీని పెట్టి మరి వాళ్ళ పూర్వపురాలన్నీ కూడా విచారణ చేస్తే వాళ్ళు స్కాలర్స్ కాదని తేలిన తర్వాత వాళ్ళను డిస్క్వాలిఫై చేయడం జరిగింది.
మరి వాళ్ళిద్దరూ డిస్క్వాలిఫై అయిన తర్వాత ఈ ముగ్గురు ఏదైతే రిజిగ్నేషన్ చేసిన ఈ 5 పోస్టులకు సంబంధించి మరి ఆ పోస్టులను మాత్రమే మా ప్రభుత్వంలో మరి ఆ రోజు ఆ గ్యాప్స్ ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో మరి ఆ వేకెన్సీస్ని మరి ఆ రోజు మనం ఫిలప్ చేయడం జరిగింది. పూర్తిగా 5 ఏళ్ళు ఆ బోర్డు పనిచేయడం జరిగింది. మరి ఈరోజు 2023లో మరి మా ప్రభుత్వం ఆ బోర్డుకు సంబంధించిన కాలయాపన అయిపోయిన తర్వాత, కాల పరిమితి అయిపోయిన తర్వాత మరి 23వ సంవత్సరంలో 10వ నెల 21వ తేదీన మనము మళ్ళా కొత్త బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి హైకోర్టుకి వెళ్ళి దానికి స్టేలు తీసుకొచ్చి మరి చైర్మన్ ఎన్నిక కూడా కాకోకుండా దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి బోర్డు సక్రమంగా పనిచేయాలి అంటే మరి వాళ్ళకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఆ బోర్డుకు అవకాశం ఇస్తే మరి దానికి స్మూత్ రన్నింగ్గా వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ దానికి చేసేదానికి అవకాశం ఉంటాయి. మరి అలాంటి చేయకోకుండా మరి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని మేము ఈరోజు మరి ఒక స్మూత్ ఫంక్షనింగ్ కోసం, ఒక బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి దాన్ని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.